హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు నేను మీకు చెప్తున్నాను కదా, ఎప్పటి నుంచో చెప్తున్నాను pachadi పట్టాలనుకుంటున్నాను పట్టాలనుకుంటున్నాను అని చెప్పి. అయితే ఈరోజు కుదిరిందనమాట. ఇది పట్టి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అవుతుందండి. అంటే నేను చూపించలేదు మీకు, అంతే. మీకు చెప్పాను కదా మధ్యలో, మీకు ఒకసారి చెప్పాను కొంచెం బిజీగా ఉన్నాను, కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయని అన్నాను కదా, అది ఇదేనండి. కొంచెం బిజీగా దీని పని మీద ఉన్నాను, అంటే చేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకని చెప్పేసి. చూసారు కదా, కాయలు అయితే నేను ఇలా తీసుకున్నాను అనమాట. ఐతరసాయి కాయ అనమాట ఇది. పది కాయలు తీసుకున్నానండి. ఈ కాయలు మా avakaya pachadi చాలా బాగుంటుంది అంటండి. నాకు కూడా సరిగ్గా తెలీదు కాయ ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పేసి, కానీ pachadi ఎలా పెట్టాలో మాత్రం నాకు తెలుసు అనమాట. ఎలాంటి కాయ తీసుకోవాలనేది నాకు క్లియర్గా తెలియదు అనమాట. మా హస్బెండ్కి అయితే తెలుసు కాబట్టి ఆయన అయితే తీసుకొచ్చారు మార్నింగే వెళ్ళి. తీసుకొచ్చిన తర్వాత మంచిగా కడిగేసి నీ మంచిగా తుడిచేసుకొని ఆ నీళ్ళు అయితే ఆరబెట్టినాను అనమాట గాలికి. ఆరిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఇలాగైతే కటింగ్ అయితే చేయించుకొని తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత ఇలా ఉన్నాయండి. అవన్నీ నేను మంచిగా ఒక్కొక్కటి తీసుకొని మంచిగా అవన్నీ క్లీన్గా తుడిచేసుకున్నానండి. చాలా టైం అయితే పట్టింది నాకు ఈ తుడడానికి. మళ్ళీనేమో వెల్లుల్లిపాయలు పీల్ చేసుకుంటే కూడా చాలా టైం అయితే పట్టిందండి. అవన్నీ మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత చూసారు కదా, నాకైతే ఇలాగ బౌల్తో నేను ఈ బౌల్ కొలత తీసుకున్నాను అనమాట. దీంతో నాలుగు, నాకు ఈ బౌల్తో నాలుగు అయితే వచ్చినాయండి. చూస్తున్నారు కదా, నీకు నాకైతే ఇక్కడ గిన్నె కొంచెం చిన్నదైపోయింది, అందుకని చెప్పి రెండిట్లో రెండు రెండు వేసుకున్నాను, కొంచెం మిగిలి అనమాట. అవేమో కొంచెం సగం దీంట్లో సగం దాంట్లో సమానంగా వేసుకున్నాను, కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది కదా దీనికి, అందుకని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. కొంతమంది అయితే దీంట్లో పప్పు నూనె అలా వేస్తూ ఉంటారు, కానీ చెప్పాలంటే వేరుశనగ నూనె బాగుంటుంది అనమాట. నేను ఫస్ట్ టైం తెలియక పట్టినప్పుడు కొంచెం అంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్టుగా పప్పు నూనెతో పడతారు కదా అని చెప్పేసి పట్టానండి. అయితే పీస్ అనేది బాగా మెత్తగా అయిపోయింది అనమాట, అంత టేస్ట్గా అనిపించలేదు. అప్పటి నుంచి నేనైతే ఇంకా గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఒక రెండు గిన్నెలకు తీసుకొని పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి మనం ఆయిల్ కూడా వేసుకొని దాంట్లోనే పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ముక్క అనేది కొంచెం గట్టిగా పడాలి, గట్టిగా ఉంటుంది, అంటే సంవత్సరం అంతా నిల్వగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కారం అయితే ఇంత వే ఎలా వేసుకోవాలో చెప్తానండి. నేనైతే ఇక్కడ త్రీ మ్యాంగోస్ కారం అయితే వాడుతున్నాను. ఇది పచ్చళ్ళకి అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ఎవరన్నా ఇంట్లో చేసుకోలేమనుకుంటే ఖచ్చితంగా త్రీ మ్యాంగోస్ కారం తీసుకోండి, బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను జస్ట్ నాకు తెలిసింది చెప్తున్నానండి, మీకు ఎవరికైనా తెలుసుంటే పర్వాలేదు, తెలియకపోయినా తెలుసుకుంటారు కదా అని. ఈ చిన్న ప్యాకెట్లో కూడా సేమ్ అదే కారం అండి, కాకపోతే ఏంటంటే ఎక్కువ హాఫ్ కిలో ఎందుకు అని చెప్పేసి, అంటే హా హాఫ్ కిలోనే ఉంటుంది, పావు కిలో ఉండదన్నమాట. అందుకని చెప్పేసి విడిగా కట్టించుకున్నాను. కొంచెం ఎక్కువగానే తెచ్చుకోండి, కారం అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేకుంటే మిగిలితే పర్వాలేదు కానీ లేకపోతే కష్టం కదా. అందుకని చెప్పేసి నాకైతే ఆ గిన్నెలోకి ఫుల్గా సరిపోయింది. దాంతోపాటు ఇంకొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేను, అంటే ఒక గుప్పుడు, ఎందుకంటే కొంచెం మ్యాంగోస్ మిగిలినాయి కదండి లాస్ట్లో కొంచెం మిగిలి అని చెప్పేసి అన్నాను కదా, అందుకని చెప్పేసి అవి కూడా వేసేసుకొని దాంట్లోకి హాఫ్ అంటే గిన్నెలోకి నాలుగు ముక్క నాలుగు ఏమో మనకి మ్యాంగోస్ ముక్కలు వచ్చినాయి కదా, దాంట్లోకి ఒక గిన్నె కారం పడుతుంది. దాంట్లోకి హాఫ్ మనం ఆవ పొడి వేసుకోవాలన్నమాట. మీరు డైరెక్ట్గా పట్టించుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇలాగా బయట నుంచి తెచ్చుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. హాఫ్ అది వేసుకున్నాను. దాంట్లోకి సమానంగా అంటే హాఫ్ ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు మీరు కావాలి ఎక్కువగా ఉంటుంది అనుకుంటే కొంచెం తగ్గించండి, తర్వాత కలుపుకోవచ్చు. నాకైతే ఇలా పర్లేదు, నాకు తెలుసు కాబట్టి నేను వేసేసాను అనమాట. దాంట్లోకి ఒక రెండు గుప్పెళ్ళు మెంతులు అయితే వేసుకున్నాను. కొంతమంది మిక్సీ చేసుకొని వేసుకుంటారు, అలాగైనా పర్వాలేదు, బాగానే ఉంటుందండి. నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలాగే వేసుకున్నాను. అవి వేసుకుని మీకు నచ్చినన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు అనమాట. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. నాకు ఎన్ని కావాలో అన్ని అయితే వేసుకున్నాను, ఎన్ని వేసుకున్నా ప్రాబ్లం లేదు. వేసుకొని మంచి కలుపుకోవాలండి. ఆ పిన్ అది కారము, ఉప్పు, మెంతి పొడి మొత్తం అంతా మంచిగా కలిసేంతవరకు మంచిగా గట్టితో కలుపుకోండి. ముందే కలుపుకోకుండా డైరెక్ట్గా ముక్కల్లో వేసుకుంటే అంత బాగా కలవదు కాబట్టి ముందు ఒక గిన్నెలో కలుపుకొని పెట్టుకోవడం మంచిదన్నమాట. కలుపుకున్న దాన్ని రెండిట్లోకి సమానంగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెతోనే నేను వేసాను అనమాట. వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకున్నాను. మందు బాగా కలిసిన తర్వాత అప్పుడు మనం నూనె అయితే వేసుకోవాలన్నమాట. నూనె అనేది మనం అప్పుడప్పుడు వేసుకుంటూ కలుపుకుంటూ కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుంటూ అలా ముక్కలకు పట్టేంత వరకు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే రెండు కేజీల నూనె అయితే పట్టిందండి. మనకి పది కాయలకి ఒక కేజీ సరిపోతుంది అంటారు కానీ కాదండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. కాబట్టి ఎక్కువగానే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళు చెప్పిన దాన్ని ఏది ఫాలో అవ్వకండి, మనకు తెలుస్తుంది. దాన్ని బట్టిగా మనం వేసుకోవాలి, కొలతను బట్టి ఉంటుందన్నమాట. వేసుకుని మనం మంచిగా నూనె అంతా పట్టిందో లేదో చూసుకుని అప్పుడు లాస్ట్లో ఒక మనం ఎందులోకైతే తీసుకుంటున్నామో అంటే జాడీ కాకపోతే జాడీ, లేకపోతే డబ్బా అంటే డబ్బాలో ఆయిల్ కింద కొంచెం ఆయిల్ వేసుకుని మంచిగా స్ప్రెడ్ చేసుకుని దాంట్లోకి అయితే మనం కలిపెట్టుకున్న ఆవకాయ ముక్కలన్నీ వేసుకోవాలన్నమాట. నేను చూస్తున్నారు కదా, నేను అందులో వేసాను. వేసిన తర్వాత మధ్యలో కొంచెం నూనె అయితే వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకు మంచిగా ముక్కలకి మంచిగా ఆయిల్ అనేది వెళ్ళి పా తొందరగా పాడవదు అనమాట. మనకి ఎంత నూనె ఎక్కువగా ఉంటే అంత మంచిగా ఉంటుంది ముక్క అనేది, అంటే తొందరగా పాడవకుండా ఉంటుంది. నాకైతే ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని పెట్టి వేసేసుకున్నాను అనమాట. నాకైతే ఈ డబ్బా అంటే ఈ జాడీతో పాటు కొంచెం మిగిలిందనమాట. అంటే ఊరిన తర్వాత కొంచెం తగ్గిపోతుందిలేండి ఫస్ట్ కాబట్టి నాకు ఎంత ఇలా కనిపిస్తుంది. ఇంకా దీని మీద కూడా కొంచెం లైట్గా నేను మళ్ళీ ఆయిల్ వేసుకుని దాంట్లో సరిపోయేంత మళ్ళీ వేసుకుని ఇలాగా కలిపేసుకుని పెట్టుకున్నానండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత మంచిగా పైన కూడా కొంచెం మంచిగా ఆయిల్ వేసుకొని పైన ఉన్నదంతా మంచిగా తుడిచేసుకోవాలి. ఏమీ ఉండకుండా చూసుకోండి. మళ్ళీ ఏమి తగిలితే మళ్ళీ ఏమన్నా మళ్ళీ బూజు పట్టే ప్రమాదం ఉంది కాబట్టి ముందుగానే మంచిగా కడిగేసుకొని తుడిచేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ టిష్యూ వాడాను. మీ దగ్గర మంచిగా క్లాత్ మంచిగా ఉన్నదాన్ని యూజ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టి దాన్ని అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ త్రీ డేస్ నిల్వ ఉండాలి, మీ అందరికీ తెలిసిందే. చూసారు కదా, చూడడానికి భలే మంచిగా అనిపిస్తుంది. కానీ ఒక త్రీ డేస్ ఆగితే మనం మంచిగా తినొచ్చు, ఇంకా డైలీ తినొచ్చు. ఇంక నేనైతే ఇక్కడ తీ మంచిగా దాన్ని క్లోజ్ చేసేసుకున్నాను. దాని మీద క్లాత్ క్లాత్ అనేది ఒక రెండు మడతలు అయితే వేసుకుని మూత పెట్టేసి గట్టిగా కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎవరు కూడా వెళ్ళ వెళ్ళలేని ప్లేస్లోకి దాన్ని స్టోర్ చేసుకోవాలన్నమాట. చీకటిగా ఉండే డార్క్ ప్లేస్లో పెట్టుకుంటే మంచిది అంటారు. త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, ఆయిల్ అంతా బై పైకి అయితే వచ్చిందనమాట. నేను వేసింది ఎక్కువగానే వేసాను, అయినా చూసారా కొంచెం తక్కువగానే కనిపిస్తుంది ఆయిల్, ఇంకా పడుతుంది. నేను ఇక్కడ వన్ కిలోనే తీసుకుని ఉంటే, అంటే వన్ కేజీ తీసుకుని ఉంటే నాకు సరిపోకపోనేమో నేను ఎందుకని ముందుగానే తీసుకొని ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇంకా టూ కేజీస్ అయితే తెచ్చుకున్నాము, అంటే ఎగస్ట్రా ఇంకొక ఇంకొక ప్యాకెట్ తీసుకుని తెచ్చుకున్నాం కాబట్టి మాకైతే సరిపోయింది ఆయిల్ అనేది. నేను కొంచెం దాంట్లో వేసి ఇంకా స్టోర్ అంటే సరిపోతే వేద్దామని చెప్పేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అదంతా తీసి ఒక గిన్నెలోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ ఉప్పు కారం ఏమన్నా కలవపోయి ఉంటే ఇప్పుడైతే కలుస్తుంది అనమాట. ఒకవేళ మీకు చూడండి టేస్టు ఉప్పు కారం అన్నీ సరిపోయినలేవు ఒకసారి చూసుకొని ఒకవేళ సరిపోతే వేసుకోండి. నాకైతే అన్నీ సరిగ్గా సరిపోయినాయి, కారం కానీ ఉప్పు కానీ సరిగ్గా సరిపోయినాయి అనమాట. ఇంకేమి వేసుకోక్కర్లేదు. ఇంకా మిగతా కొంచెం ఆయిల్ మిగిలిందని చెప్పాను కదా, ఆయిల్ కూడా దీంట్లోనే వేసేసి మంచిగా కలుపుకుంటున్నాను. మనం ఎక్కువగా నూనె కొంచెం ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఉన్న ఆయిల్ కూడా వేసేసాను అనమాట. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత మంచిగా కలుపుకోండి, మీకు అంటే కుదిరిన దాన్ని బట్టి. ఒకవేళ ఇప్పుడే మళ్ళీ ఇంకా నెక్స్ట్ కలపడానికి ఉండదు కదా, మళ్ళీ తీయడానికి ఉండదు, ఇప్పుడే బాగా కలుపుకోవడమే అంతేనండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు మనం, కానీ కొలత అనేది మనకు ముఖ్యం అనమాట. అదొకటి తెలిస్తే మనం ఇంకా ఈజీగా ఫస్ట్ టైం పట్టినా కూడా చాలా ఈజీగా పట్టేసేయచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తానండి క్లియర్గా. మన నాలుగు గిన్నెలు నాలుగు ముక్కలైతే ఒక గిన్నెడు కారం తీసుకోవాలి. అంటే ఆ గిన్నెతో సేమ్ గిన్నెతో కారం తీసుకోండి. నేనైతే నాకు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగా కారం అయితే వేసుకున్నాను. దానికి హాఫ్ అయితే ఆవ పొడి వేసుకోవాలన్నమాట. దా అంతే అదే కాకుండా ఉప్పు అయితే మనం సేమ్ అంతే క్వాంటిటీలో ఉప్పు హాఫ్ అయితే వేసుకోవాలి. కొంచెం తగ్గించుకోండి, అంటే మీకు మీ ఉప్పుని బట్టి ఉప్పుని బట్టి ఉంటుంది. ఒక్కోసారి ఉప్పు కొంచెం కొంతమందికి ఎక్కువగా కనిపిస్తుంది, కొన్ని చోట్ల అయితే తక్కువగా అనిపిస్తుంది, అంటే ఉప్పు తక్కువగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఒక హాఫ్ అయితే వేసుకోండి, కొంచెం తగ్గించుకోండి, తర్వాత కావాలనుకుంటే వేసుకోవచ్చు. అలా వేసుకోండి. మెంతులు అయితే ఒక రెండు గుప్పెళ్ళు అయితే వేసుకున్నాను. మీకు నచ్చినన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకుని పెట్టుకోండి చాలు, ఇంతేనండి. ఇవన్నీ కలుపుకుని కా నూనె అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి. మనం ఒక పది కాయలకి కేజీ అంటే ఇంకా ఎక్స్ట్రా తీసుకుని పెట్టుకోండి. మనం చూసుకోండి, మీకు తెలిసిపోతుంది. కొంచెం ఆయిల్ అనేది కొంచెం తేలాలన్నమాట. అంటే మూడో రోజుకి మీకు ఎలా ఉందో తెలిసిపోతుంది. అలా చేసుకోండి, అంతేనండి. చాలా సింపుల్గా సింపుల్గా అయితే పట్టించండి. నా స్టైల్ ఇలా చేసుకుంటాను, మరి మీరు? Thank you.